హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్. టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. నేను మా మదర్ అయితే ఇప్పుడే లేచాము. సో రంజాన్ నెల కాబట్టి నేను ఫాస్టింగ్ ఉంటున్నాను కాబట్టి డైలీ త్రీ థర్టీకి అయితే లేస్తాను. సో మా మదర్ కూడా నాతో పాటు అయితే ఇప్పుడే లేచారు.
హాయ్ అండి, అస్సలాముఅలైకుం. మా బాబుకైతే వంట చేసిద్దామని లేచానండి. నేను చేసిస్తాను ఫ్రెండ్స్.
నేనైతే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకుని అయితే కలుస్తాను ఫ్రెండ్స్. సో లేవగానే మా మదర్ అయితే వజూ అయితే చేసుకుని ఫస్ట్ అయితే తహజుద్ నమాజ్ అయితే చేసుకుంటున్నారు. తహజుద్ నమాజ్ అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్. మనం ఏదైనా అనుకునే అది నెరవేరాలంటే తహజుద్ నమాజ్ చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని అంటారు. సో ఫస్ట్ అయితే మా మదర్ అయితే తహజుద్ నమాజ్ అయితే చదువుకుంటున్నారు. నేనైతే బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. నేనైతే తహజుద్ నమాజ్ అయితే చదువుకుంటాను. సో ఆలోపు మా మదర్ ఏం చేస్తున్నారో చూద్దాం.
ఇదిగో పిండి అయితే నానబెట్టాను. చపాతీ కావాలన్నావు కదా, చపాతీ కోసం పిండి నానబెట్టాను. టీ కోసం అయితే పాలు వేడి చేస్తున్నాను. బిర్యానీ ఉంది, వేడి చేసిస్తాను. ఒక్క ఉల్లిగడ్డ, రెండు టమాటాలైనా రెండు చపాతీలు తింటామని వేడి వేడిగా కర్రీ చేస్తున్నాను. సరేనా? ఇంకేమైనా కావాలా?
ఓకే ఫ్రెండ్స్, నాకైతే చూడండి ఇక్కడ చపాతి, ఇక్కడైతే పాలైతే పెట్టేశారు టీ కోసం. సో ఇక్కడ ఆనియన్ ఇంకా టమాటా కర్రీ చేస్తున్నానంట. సో బిర్యానీ కొంచెం వేడి చేస్తే అదైతే ఈరోజు నా సెహరీకి అయిపోతుంది. సో నేనైతే ఫస్ట్ అయితే తహజుద్ ప్రేయర్ అయితే చేసేసుకుంటాను. నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. నేనైతే వాటర్ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. సో మార్నింగ్ సెహరీ చేసేటప్పుడే ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు అయితే తాగేస్తాను, లేకుంటే బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతుంది. సో అందుకే నమాజ్ అయితే చదువుకొని వాటర్ అయితే తాగుతున్నాను. సో ఫ్రిడ్జ్లో అయితే బిర్యానీ ఉంటే నేనైతే కడాయిలో అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం అయితే వేడి చేసుకొని తినేస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే చపాతీ చేస్తున్నారు. ఒక రెండు చపాతీలు అయితే సరిపోతాయి. కొంచెం బిర్యానీ తినేస్తాను. నా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చపాతీ, బిర్యానీ, టమాటా కర్రీ. సో నేనైతే తినేస్తున్నాను.
టమాటా కర్రీ చపాతీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడైతే చాయ్ పెట్టేశానండి మా బాబు కోసము. చాయ్ అయితే అవుతుంది. నెక్స్ట్ తినే వరకు చాయ్ అయిపోతే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బయట మాత్రం చల్ల గాలి అండి. మన పల్లెటూరు కాబట్టి కోళ్ళు మాత్రం అరుస్తూనే ఉంటాయండి. మనకు అర్థమైపోద్ది తెల్లారిపోయిందని. కోళ్ళ సౌండ్స్తోని మనకు నిద్ర ఆహా తెల్లారిపోయింది అన్నట్టు ఇక్కడ అర్థమైపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, టీ అయితే తాగేస్తున్నా. మా అమ్మమ్మ కాల్ చేస్తే మాట్లాడుతున్నా. సో టీ తాగేసి వాటర్ తాగేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, సెహరీ అయితే అయిపోయింది. సో మా మదర్ కూడా వెళ్ళి పడుకుంటారు. సో నేను కూడా నమాజ్కి వెళ్ళి వచ్చేసి పడుకుంటాను. నమాజ్కి అయితే ఇంకా టైం ఉంది ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో మా మదర్ కూడా పడుకొని తర్వాత అయితే నమాజ్ అయితే చేసుకుంటారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, అజా అయితే అయిపోయింది. నేనైతే ఫజర్కి నమాజ్ కోసం అయితే మస్జిద్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే ప్రేయర్ అయితే చేసుకుని ఇంటికైతే వెళ్తాను. సో మా పద్మ ఆంటీ అయితే ఈ మస్జిద్ పక్కనే ఉంటారు. సో నాకైతే మస్జిద్ దగ్గర చూసి మేము వచ్చేసామని తెలిసి ఆంటీ అయితే వచ్చేసి నీళ్లు చల్లేసి వాకిలు అయితే ఊడ్చేసి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చి ఇంట్లో పని అయితే చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, నమాజ్ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే సెవెన్ అవుతుంది. సో నేను కూడా ఒక వన్ అవర్ అయితే పడుకుంటాను. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టీ అయితే పెట్టేసుకున్నారు. వీళ్ళైతే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. మార్నింగ్ సేరీలో నా కోసం చపాతీ పిండి అయితే కలిపారు కదా, సో దాంతో చపాతీ ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే వైట్ రైస్ కుక్ చేసేసారంట మా మదరు. సో టీ అయితే అయిపోయింది, వేసేసుకుని అయితే తాగేశారు. నెక్స్ట్ వచ్చేసి గంజి నీళ్ళు అయితే పట్టి పెట్టారు మా మదరు. సో గంజి నీళ్ళు తాగితే చాలా మంచిది అంటారు కదా, ఎండాకాలంలో చాలా చలువ అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా బావగారు బెల్లం ఇంకా పల్లీలు అయితే తింటున్నారు. సో ఇక్కడైతే బట్టలు అయితే ఆరేసారు చూడండి. సో మా అల్లుడికి అయితే చిన్న అల్లుడికి మా పెద్దమ్మ అయితే తీసుకెళ్లారంట వాళ్ళ ఇంటికి.
सो गए रोते हैं
ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకొని ఆడుకొని మళ్ళీ అయితే ఇంటికి అయితే తీసుకొచ్చేసారు.
కూలా హోనా.
మా పెద్దోడికి అయితే తెలియదు చిన్న ఆయనని తీసుకెళ్లారని. తెలిస్తే మా పెద్దమ్మతో గొడవ పడి పడి మా పెద్దమ్మకైతే టార్చర్ చుక్కలు చూపిస్తాడు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మార్నింగ్ అయితే ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. తర్వాత అయితే లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. సో నెక్స్ట్ అయితే మా మదర్ అయితే మా ఫాదర్ ఇంకా బయటికి వెళ్తున్నారు. దేనికోసం వెళ్తున్నారో చెప్పు.
మట్టి కోసం వెళ్తున్నాను ఫ్రెండ్స్. చెట్టు వేసుకోవడానికి ఎర్రమట్టి ఉందంటే ఒక బాటిల్ నీళ్ళు తీసుకొని నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం. ఎండ చూడండి మండిపోతుంది కానీ అయినా వెళ్తున్నాను.
బయట చెట్లు వేసుకోవడానికి అది ప్లేస్ అయితే ఉంది కదా, సో అందులో చెట్లు వేసుకోవాలంటే ఫస్ట్ అయితే మనం ఎర్రమట్టి అయితే వేసుకోవాలంట. సో అదైతే ఇక్కడ ఉందంటే తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నారు.
ఇక్కడ లేదన్నారు, మేమే వెతుక్కుంటూ వెళ్తున్నాము.
ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, ఒక రెండు బస్తాలు వేసుకుంది, తీసుకుంది, ఇక పోతూనే ఉంది ఎండకి మా డాడీని వేసుకొని. మా డాడీ మా మమ్మీ చెప్పినట్టు చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ అయితే మట్టికి అయితే వెళ్తున్నామండి. రోడ్లు పట్టుకొని అయితే ఎక్కడ ఉందో వెతుక్కోవాలి ఇప్పుడు. చూద్దామండి ఎక్కడ దొరుకుతుందో ఏమనేది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి మట్టి కోసం ఆ చెట్లు వేయాలని, దొరికితే కొద్దిగా తీసుకెళ్ళాలని అయితే బయటికి వచ్చాము ఇవాళ.
అన్నీ తీసేసారు, ఉంచుతారా? ఈ బర్రెలు అల్లదోలినా మీ బాడలు బాగానే ఉన్నాయి. ఏ మా భయం లేదు, మా దయ్యం లేదు.
ఎట్లున్నాయి చూడండి, మొత్తం తోమేసి గుంటలు గుంటలు రోడ్లు, అసలు రోడ్డు కూడా బాగలేదండి. అయినా అటు ఉందంటే వెళ్తున్నాం, మళ్ళీ కూడా వెళ్ళడానికి ఇబ్బంది ఉంది.
నాటేది
చివరికి అయితే మన్ను అయితే దొరికిందండి. ఇది తోమేసుకొని బస్తాలలో తీసుకోవాలండి. చూడండి మా హస్బెండ్ అయితే తోముతున్నారండి. చాలా రోజులండి, ఒక మూడు నెలల నుంచి మట్టి కోసం ఆ చెట్లు వేయాలని చాలా బాధపడుతున్నాము. ఇక్కడైతే లేదని చెప్పారు. చివరికి అయితే బయటికైతే వచ్చేసాము. ఇవాళ చూద్దాము ఏమైనా దొరుకుద్దేమోనని. మొత్తం అయితే తోముతున్నారు చూడండి. తోమేసి బస్తాలలో ఎత్తుకొని వెళ్ళాలండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి గడ్డ. ఈ మొత్తం అయితే బస్తాలలో ఎత్తుకొని అయితే తీసుకెళ్తామండి. మా ఆయన అయితే బాగా కష్టపడుతున్నారు. ఆయన ఎండలో తీసుకొచ్చినని ఒక బాధగా ఉంది. ఇంట్లో హాయిగా తిని పడుకుందాం అనుకున్నాడు. అయినా కరెంట్ లేదండి ఇక్కడ, రెండు మూడు గంటలు రాదంట. ఆ లోపు మనం మట్టి తెచ్చుకోవచ్చు అని అయితే నేనైతే వచ్చానండి. చూడండి ఇదే పుట్టమన్ను. చూడండి మా వారైతే ఎక్కుతున్నారు. మొత్తం అయితే అది పడేసి బ బస్తాలలో వేసి తీసుకెళ్ళాలండి. చూడండి మొత్తం ఇది వెంచర్ అండి. ఇది మొత్తం తోమేసింది, ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా ఉందండి. ఇదైతే ఇంటికి తీసుకెళ్తాను, తీసుకెళ్ళి అయితే నాటుకుంటానండి.
ఇట్లా నేను వేస్తారని చేయరా, రాళ్ళు ఉన్నాయి.
ఏర్లుగా ఏర్లు పోకుండా అదే అదే తీ, ఇది దీంతో గడ్డపారతో చెయ్యి, చిన్నగా తీ, కింద నుంచి.
ఏరుకు పొడిచింది.
చివరికైతే సాధించామండి. మా హస్బెండ్ సాధించిన కరివేపాకు చెట్టు. ఇప్పుడైతే ఈ బస్తాలు తీసుకుని ఇంటికి వెళ్తామండి. మళ్ళీ వచ్చేసి అయితే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఇదైతే సరిపోదు, ఇంకా చాలా కావాలండి. అయినా కానీ కష్టపడుతున్నాడు. కొద్దిగా ఆపరేషన్ అయింది కదా, కిడ్నీ ఆపరేషను. కానీ ఇక మట్టి ఇంకా చెట్లన్నీ కుండ్లన్నీ ఆగమైనాయండి.
ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్తాం ఫ్రెండ్స్ ఇదంతా.
ఎండకైతే మమ్మీ డాడీకి అయితే చుక్కలు అయితే కనిపించాయి ఫ్రెండ్స్. ఒక రౌండ్ వెళ్ళి రెండు బస్తాలు అయితే తీసుకొచ్చారు. మా మదర్ అయితే మళ్ళీ వెళ్ళి తెద్దామంటే మా డాడీ అయితే నేను రానంటే రాను, అవసరమే లేదని అన్నారు. నెక్స్ట్ అయితే చూడండి, ఈ చిన్న చిన్న కుండీలు అయితే మా అక్క ఆన్లైన్లో చూసి ఆర్డర్ అయితే పెట్టారు. సో దానికి వాటర్ పోస్తే కింద నుండి వెళ్ళిపోవాలని ఒక షీక్ అయితే హీట్ చేసి దానికైతే చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేశాము. నెక్స్ట్ అయితే చూడండి, మా అక్క ఇక్కడైతే కుండీలలో మట్టి అయితే వేస్తున్నారు. నెక్స్ట్ అయితే మట్టి మెత్తబడాలని కొంచెం వాటర్ అయితే పోసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అక్క అయితే ఫ్రూట్స్ అయితే రెడీ చేసింది. ఆరెంజ్ ఇంకా గ్రేప్స్ మా బావ ఇంకా మా అల్లుడి కోసము. సో వాళ్ళైతే డైలీ జ్యూసెస్ ఫ్రూట్స్ అయితే ఏమో తాగుతారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే నర్సరీ దగ్గరికి అయితే వచ్చాము. ఎర్రమట్టి ఉంటుందంటే తీసుకోవడానికి అయితే వచ్చాము. సో ఇక్కడైతే ఎవ్వరు లేరు. ఇక్కడైతే చూడండి లాక్ అయితే వేసి ఉంది. సో ఈ చెట్లు కూడా మనం తీసుకెళ్ళి వేసుకోవచ్చు అంట, ఫ్రీగానే ఇస్తారంట గ్రామ పంచాయతీ.
ఏం చెట్లు మరి ఇది?
సో చెట్లు అయితే చూడండి ఎంత బాగున్నాయో. సో ఎర్రమట్టి అయితే లేదంట ఫ్రెండ్స్, అయిపోయిందంట ఎర్రమట్టి. సో చెట్లు అయితే ఈవినింగ్ వచ్చి తీసుకొని వెళ్తాం.
ఎక్కడ దొరుకుతుంది ఇక్కడ?
ఫ్రెండ్స్ నర్సరీ నుంచి అయితే వచ్చేసాము. అక్కడైతే లాక్ అయితే ఉంటే సో జోహర్ నమాజ్కి అయితే వెళ్ళేసి ఇప్పుడైతే వచ్చేసాను. మార్నింగ్ తొమ్మిది నుంచి అయితే కరెంట్ అయితే లేదు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే ఫ్యాన్ అయితే దుమ్ము బట్టి ఉంటే క్లీన్ అయితే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పవర్ అయితే వచ్చేసింది. మా మదర్ అయితే లంచ్ చేస్తున్నారు. సో లంచ్లో ఏం తింటున్నావు?
టమాటా కర్రీ, చికెన్ పచ్చడి.
సో మాకు సైరీలో చేసిన టమాటా కర్రీ ఇంకా చికెన్ పచ్చడి అయితే ఉండే, కర్రీ అయితే ఏం చేయలేదు. సో దాంతోనే అయితే లంచ్ అయితే చేసేస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే అయిపోయింది. మేము పద్మాంట అయితే వచ్చేసారు. అంట్లు కడిగేసుకుని ఇల్లు చిమ్మేసుకొని అయితే వెళ్తారు. డైలీ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ టూ టైమ్స్ అయితే వచ్చి పని అయితే చేసుకొని వెళ్తారు.
మా బాబు ఇఫ్తార్ కోసం అయితే శనగపప్పు ఉడకబెడుతున్నానండి. కుక్కర్లో అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశాను. ఇది వచ్చేసి టమాటా చారు చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వస్తున్నాయండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. విషయం ఫ్రెండ్స్, మా తమ్మునికి అయితే హెల్త్ బాగలేదంట అండి. వానికి ఎలా ఉన్నావు అని నేను వాట్సాప్లో మెసేజెస్ పెట్టాను. వాడు వాట్సాప్ రికార్డ్ పెట్టారండి. చాలా బాధగా ఉంది ఆ రికార్డింగ్ వింటే. ఒకసారి కలవాలక్క, నీతో మాట్లాడాలి, మనందరం కలిసి ఒకసారి భోజనం చేద్దాం అది ఇది అంటున్నాడండి. నాకెందుకో చాలా బాధగా ఉంది, టెన్షన్గా ఉంది ఫ్రెండ్స్. వాడు మంచిగా ఉండాలని మీరందరూ ప్రార్థించండి. చాలా రోజుల తర్వాత అయితే వాడు నాతో కలిశాడండి.
మేము వచ్చేటప్పుడు చాలా బాధపడ్డాడు, వచ్చాడు, కలిసి వెళ్ళాడండి. కొద్దిగా హెల్త్ బాగలేదంటే నేనే మా అమ్మకి కాల్ చేస్తే బాగలేదమ్మా తమ్మునికి అని చెప్పింది. మీరందరూ ప్రే చేయండి, దువా చేయండి ఫ్రెండ్స్. చాలా బాధ కనిపించింది వాడు వాయిస్ రికార్డులు విన్న తర్వాత. ఒకసారి కలవాలి, అందరం కలిసి భోజనం చేద్దాం, లంచ్ అయినా డిన్నర్ అయినా చేద్దామని అంటున్నాడండి. కానీ మాటలు ఏం రావడం లేదండి. ఆ వాయిస్ రికార్డు విన్న కాడ నుంచి నాకు అసలు ఏం అసలు బాగలేదు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. ఇక్కడ మా మదర్ అయితే చూడండి కుక్ చేస్తున్నారు.
అన్నం అవుతుంది, గంజి వంచుతున్నా.
ఇక్కడ చూడండి శనగపప్పు ఉడకబెట్టి అందులో ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మిరియాల పొడి వేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. నేనైతే ప్రేయర్ అయితే చేసుకొని ఫాస్టింగ్ అయితే బ్రేక్ అయితే చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా మదర్ అయితే మా మావయ్య అయితే అయితే వీడియో కాల్ మాట్లాడుతున్నారు. చెప్పారు కదా కొంచెం హెల్త్ బాగాలేదని. సో మా మావయ్యకి అలా ఉందని తెలిసినప్పటి నుంచి మా మదర్ అయితే కొంచెం డల్ అయితే అయిపోయారు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మగ్రిబ్ నమాజ్ చేసుకుని అయితే ఇంటికి అయితే వచ్చేసాను. సో మా డాడీ అయితే టౌన్లో ఉన్నారంటే నేనైతే ఇడ్లీ తెప్పించుకున్నాను. ఇంకా మా అల్లుడు ఇంకా మా అక్క అయితే బోండాలు అయితే తెప్పించుకున్నారు. ఇడ్లీ ఇంకా బోండాలు వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్. నేనైతే ఇడ్లీ అయితే తినేసాను. జస్ట్ బోండా అయితే టేస్ట్ అయితే చూశాను. మా అక్క ఇంకా మా అల్లుడు అయితే బోండాలు అయితే తినేశారు. మా మదర్ జస్ట్ నాకైతే ఏదోలా ఉందని అయితే పడుకున్నారు. సడన్గా అయితే నాకు బాడీ పెయిన్స్, చలి జ్వరం లాగా ఉందంటే సో ఊర్లో ఉన్న ఆర్ఎంపీని అయితే పిలిపించాము. చెక్ చేసి లో బీపీ అయిందన్నారు. బాడీ పెయిన్స్ ఇంకా ఫీవర్కి అయితే ఇంజెక్షన్స్ ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చేసారు. సో మా మావయ్యకి బాగాలేదని మా మదర్ అయితే కొంచెం అయితే టెన్షన్ తీసేసుకున్నారు.
మా మదర్కి అయితే అన్నం ఇచ్చేసానండి, కొద్దిగా తిన్నది. సో అందు గురించే కొద్దిగా పాలు వేడి చేసి ఇస్తున్నాను. ట్యాబ్లెట్ ఉంది, ఆ ట్యాబ్లెట్ వేసుకొని పాలు తాగేస్తుంది అనమాట. ఇప్పుడు అంటే ఇక్కడైతే పాలు అయితే ఇచ్చేసాను. ట్యాబ్లెట్ వేసుకున్నావా మమ్మీ?
వేసుకున్నా, టాబ్లెట్ వేసుకున్నా.
ఓకే, ఈ పాలు తాగాయి ఫస్ట్. ఇంకా
ఏడుస్తా.
నేనే కొద్దిగా పెట్టిన అన్నము, మా బాబు కూడా తినేసాడు.
ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. సో వీడియో మొత్తం చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. Bye friends.